Hi, hello, good morning. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదిగోండి, ఈరోజు మనం చేదు కూర చేసుకుందాం. చేదు కాకరకాయతో చేదు లేని కూర చేసుకుందామండి. కావాల్సినవన్నీ నేను ఇక్కడ పెట్టుకున్నా. ఇప్పుడు ఒక టిప్పు తోటి చేదు లేని kakarakaya kura చేసుకుందాం. అద్దరిపోతుంది, సూపర్గా ఉంటుందండి. నిజంగా నేను కూడా నమ్మలేదు, నేను ట్రై చేస్తే కానీ నమ్మలేదు. కాకరకాయ చేదుగా ఉంటుంది కదా, అస్సలు చేదు లేకుండా ఎలా ఉంటుంది, అట్లా ఏముండదని నేను అనుకున్నా. కానీ ఒక చిన్న టిప్పుతోటి అస్సలు చేదు లేకుండా చేసుకోవచ్చండి. అదేంటో మీకు చెప్తాను. చూసారా, ఇలా గరిలాగా ఉంటుంది కదా, అది కూడా తీయాల్సిన అవసరం లేదు, అది కూడా ఉంచుకుని మనం చేసుకోవచ్చు. చాలామంది ఈ లోప ముళ్ళులు ముళ్ళులుగా ఉంటాయి చూసారా, పైన అంతా పీల్ చేసేస్తారు. చేసి చేసుకుంటే చేదు అస్సలు ఉండదని అంటారు. అట్లా కూడా మనం వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఒకే ఒక చిన్న టిప్పు చెప్తాను మీకు నేను. ఇవన్నీ ఇలాగా చక్కగా మీకు నచ్చినట్టు కట్ చేసుకోండి. సన్నగా కట్ చేసుకుంటారు, పొడుగ్గా కట్ చేసుకుంటారు, చిన్న ముక్కలైనా రౌండ్గా ఇలా కట్ చేసేసుకోండి. నేనైతే ఇలా రౌండ్ కట్ చేసుకున్నా. కట్ చేసుకున్న తర్వాత మనం మామూలుగా ఎలాగో కడుక్కుంటాం కదండి కూరగాయల ముక్కలన్నీ, కూరగాయలన్నీ కడిగేసుకుంటాం కదా. కడిగేసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకోండి. కట్ చేసుకుని దీంట్లో కొద్దిగా ఉప్పు వేసేసేయండి. ఈ మాత్రం ఉప్పు వేసేసి నీళ్లు పోసేసి ఇలా పెట్టేసేసేయండి. ఇది ఎంతసేపు ఉండాలి, ఒక అరగంట సేపు ఇట్లా వదిలేసేయండి. దీన్ని కరెక్ట్గా అర్ధగంట సేపు పైన వదిలేసినా పర్వాలేదు, అరగంట అయితే వదిలేయాలి. ఇట్లాగా వదిలేస్తే ఆ చేదంతా నీటిలోకి దిగిపోతుందండి. దిగిపోయిన తర్వాత శుభ్రంగా ఇట్లా అంతా ఒక అరగంట తర్వాత మొత్తం ఇట్లా పిడిచేసేసుకుని నీరు అనేది లేకుండా ఇట్లా మొత్తం అంతా తీసేసుకుని ఇట్లా పెట్టేసుకోండి. నీళ్ళు మీ దగ్గర కొంచెం అదే ఎండ ఉంటే కనుక కాస్త ఎండలో ఇలా ఆరబెట్టుకోండి, ఫ్యాన్ కిందైనా ఎక్కడైనా ఆరబెట్టుకోండి. లేదు అంటే కనుక ఇట్లా కూడా మనం చేసేసుకోవచ్చు. ఇట్లా పెట్టుకుంటే దీంట్లో చేదంతా దిగిపోతుంది అనమాట. మొత్తం దీంట్లో చేదంతా దిగిపోతుంది. నేను సింగిల్ హ్యాండ్తో పిండుతున్నాను కాబట్టి కొంచెం నీరు నీరు ఉండిపోతుంది. సో మొత్తం అంతా ఇలా పిండేసుకోవాలి. ఇదండి, నేను పిండి పిండేసిన తర్వాత ఇదిగోండి చూపిస్తా. నేను కూర చేసుకోవడానికి కూర ఫ్రైయో ఏదైనా అనుకోండి మీరు చేసుకోవడం కోసమని ముందుగా నేను స్టవ్ వెలిగించేసుకుని ఇది పెట్టేసుకున్నాను. ఇది రాత్రే నేను దీంట్లో పోపు వేయించుకున్నాను. వేయించుకుని పెట్టిన మూకుడు అనమాట. కొంచెం ఆయిల్ ఉండిపోయింది. ఇది ఇడ్లీ పోపు వేయించుకున్నాను అనమాట. పోపు అంటే ఏం లేదండి, మిరపకాయలు వేయించుకున్నాను అంతే. ఇంకా దాన్నే పెట్టుకున్నాను ఇది. అయితే మనం వేయించుకోవాల్సినవి బాదాం పప్పులు, ఎండుమిరపకాయలు, కరివేపాకు కావాల్సినవి, అదే ధనియాలు, జీలకర్ర. నేనైతే పచ్చి కొబ్బరి వాడతాను ఎప్పుడు కూడా. నా దగ్గర ఇది ఉండిపోయిందండి, చాలా ఉంది చూసారా. ఇది ఎండు కొబ్బరి పొడి అనమాట, అదనమాట. అయితే దీనికి బదులు దీంట్లో బాదాము, పుట్నాల పప్పు, అలాగే పల్లీలు ఇవన్నీ కూడా వేసుకోవచ్చండి. నేను ఇంక ఇప్పుడు అవేమి వేయట్లేదు, కొంచెమే కదా ఉంది నాకు, అందుకని బాదాం వేసి చేసుకోండి, అద్దరిపోతుంది అనమాట. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ కూడా నేను ఈ దీంట్లో వేసేసి వేయించేసుకుంటాను.
బాదం, ఎండుమిరపకాయలు తుంపేసి వేస్తాను. వేయించాక చూపిస్తాను. ఇవన్నీ కూడా వేయించేసినాక చూపిస్తాను. కొబ్బరిని ఏం వేయించాల్సిన అవసరం లేదండి. ఈ కొబ్బరి లాస్ట్లో మిక్సీలో వేసేసుకుని పౌడర్ చేసేసుకోవడమే అంతే. ఇవన్నీ కొంచెం ఇట్లా డ్రై రోస్ట్ చేసేసుకోవాలి. చూసారా, ఇగో అన్నీ వేసాను. జీలకర్ర మాత్రం వేయలేదు. జీలకర్ర ఇంత వేసుకోను, కొంచెమే పచ్చి జీలకర్ర వేసేస్తాను. మంచి కమ్మటి వాసన వస్తుంది. వేగిపోయినాయి, ఇవన్నీ తీసేద్దాము. ఇదిగో చూడండి, ఏవి నేను దీంట్లోకి వేయించుకున్నవన్నీ ఇందులో తీసేసుకున్నాను. ఇప్పుడు కొంచెం జీలకర్ర వేద్దాం, ఇదంతా అవసరం లేదు, కొంచెం వేసుకుందాం. బాగా కొంచెం చల్లగా అయిన తర్వాత మనం పౌడర్లా చేసుకోవాలి. చూపిస్తాను, పౌడర్ చూపిస్తాను. సరే, ఇప్పుడు మనం ఇవి వేయించుకోవాలి కదా. చూడండి, నేను దీంట్లోనే నేను ఆయిల్ వేసుకున్నాను. వేసిన తర్వాత కొంచెం కరివేపాకు వేసేద్దాం. ఈ మనం పెంచుకున్నవి ఏవైతే ఉన్నాయో అవి దీంట్లో వేసుకుందాం. ఒక్కసారి కిందకి మీదకి కలిపేద్దాం, పైకి కిందకి ఇలా కలిపేసుకుంటే ఆయిల్ మొత్తం దీనికి పడుతుంది కదా. ఇది మూత పెట్టుకుందామండి. ఒకసారి మూత పెట్టుకుంటే మనకి కొంచెం మగ్గినట్టు అవుతుంది. ఇదిగోండి, ఇప్పుడు మనం దీన్ని కొంచెం చల్లగా అయిపోయినాయి, ఇలా మిక్సీ జార్లో వేసేసుకుందాం. మీ కారానికి సరిపడా చూసుకుని ఎండుమిరపకాయలు వేసుకోండి. ఒకవేళ ఎక్కువైపోతుంది అనుకుంటే కొన్ని కాయలు తీసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇది కొబ్బరి పొడి. చూసారా, ఇలా కొబ్బరి పొడి ఇలా వాడుకో వాడేసుకోవాలి. అసలు యాక్చువల్గా చెప్తున్నాను కదా, నాకు ఎండు కొబ్బరి అంటే అస్సలు ఇష్టం ఉండదు, కానీ ఉంది కదండి, ఏం చేస్తాం, పారేసుకోలేం కదా, అందుకని ఇలా చేసేస్తున్నాను. బాగానే ఉంది. ఇలా పెట్టేసి ఒక్క తిప్పు తిప్పేద్దామండి. గట్టిగా ఇది లాక్ అవ్వాలి, లాక్ అవ్వకపోతే తిరగ. ఇదిగోండి, ఇలా అయితే సరిపోతుందిలేండి. ఇంక మరి దీనికంటే బాగా ఫైన్ పౌడర్లా చేయాల్సిన అవసరం లేదు, చాలు ఈ విధంగా.
ఇప్పుడు మనం కూర ఎలా ఉందో చూద్దాం, ఎంతవరకు వచ్చిందో. కాకరకాయ ఫ్రైకి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి బాబు దీంట్లో. దీంట్లో పసుపు వేద్దాం, ఉప్పు ఉప్పు కూడా వేసేద్దాం. మనం కారంలో ఉప్పు వేయలేదు, అందుకని ఇప్పుడు ఈ ముక్కల్లో వేసుకుందాం. ఎందుకంటే కొంచెం తడి అనేది వచ్చి వేగుతుంది కదా, అందుకని మనం ఆయిల్ తక్కువ వేసాం కాబట్టి ఇట్లా చేస్తూ ఉంటాను అనమాట. లేదంటే కనుక మీరు కారంలో వేసేసుకుని మిక్సీ వేసేసుకోవచ్చు. ఇంకా వేగాలి ఇది బాగాను. అంటే ఆయిల్ ఎక్కువ వేస్తే కనుక బాగా డీప్ ఫ్రైలో డీప్ ఫ్రై చేసేసుకోవచ్చండి. ఆయిల్లో దేవేసి పక్కన పెట్టేసుకోవచ్చు కొద్ది కొద్దిగా ఎంత ఉన్నాయో చూసుకుని. ఇప్పుడు మన దగ్గర కొంచెమే ఉన్నాయి, అందులోనూ ఆయిల్ ఎంత ఎక్కువగా వాడను, నాకు ఈ విధంగా ఉంటే సరిపోతుంది. కొంచెం ముక్క మెత్తబడిపోతే చాలు, కాస్త ఉడికితే సరిపోతుంది. అవసరమైతే కొంచెం వేద్దాం ఆయిల్, మరి మాడిపోకుండా వేసుకో చేసుకోవాలి కాబట్టి ఇంకొక రవ్వ వేస్తానండి, లేకపోతే వేగలేదు ఇంకా. చాలు. ఇంకా ఉప్పు పసుపు వేసాం కాబట్టి ఇప్పుడు మళ్ళీ కొద్దిగా ఆయిల్ కూడా వేసాం కాబట్టి మూత పెట్టేద్దాం. ఒకసారి చూద్దాము. ముక్క ఉడికిపోతే వేగిపోయినట్టే. ఇదిగోండి చూసారా, ముక్క కట్ అయిపోతుంది కాబట్టి వేగిపోయింది. ఇంకా ఎక్కువసేపు ఉంటే మాడిపోతుందేమో అని నాకు అనుమానం వస్తుంది. ఆయిల్ తక్కువ కాబట్టి ఇంకా మాడిపోతుంది. మీరు మాత్రం వేయించుకోవాలనుకుంటే ఇదిగోండి ఇలా డీప్ ఫ్రై చేసేసుకుని ఇట్లాగా కొద్దిగా ఆయిల్ ఎసరు పెట్టేసుకుని బాగా వేయించేసుకోండి. మరి ఇంకా ఆ నూనె మళ్ళీ వేయించుకోవడానికే తప్పించి కాకరకాయకి కానీ ఇంక దేంట్లోనూ వాడడానికి లేదు. అందుకని నూనె ఎంత కావాలో అంత చూసుకుని వేసుకుని వేయించుకోండి. నేనైతే చెప్తాను కదా, ఇట్లనే చేసుకుంటాను, ఇంతకు మించి ఆయిల్ ఇంకా ఎక్కువ వేయను. ఇప్పటికే ఆయిల్ ఎక్కువ వేసేసానన్న ఒక బాధ అయితే ఉంది, కానీ అప్పుడప్పుడు ఇలాంటివి తప్పవులేండి. మరి కాకరకాయ అనేది నేను వారంలో ఒకసారి ఖచ్చితంగా చేస్తానండి. చేసుకోవాలి, మంచిది మన వంటికి, చేదు అనేది మంచిది కదా. ఇది చేదే ఉండదు. సో అది అయితే ఉడికిపోయింది కాబట్టి మనం ఇప్పుడు మనం కారం రెడీ చేసుకున్నాం కదా, ఈ కారం వేసేద్దాం. లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, తగ్గించి పెట్టుకోండి. మీకు ఎంత పొడి కావాలో అంత వేసుకోండి. నేనైతే పొడి మొత్తం వేసేస్తాను. వే నేను ఎంత సరి సరిపడా వేసుకున్నాను నేను. ఆ వేసుకున్న పొడి అంతా మొత్తం దీంట్లో వేసేసుకుందాం. ఇలా కలిపేద్దాం. ఇంకా ఎక్కువసేపు ఇది వేగాల్సిన అవసరం లేదు. ఎక్కువ వేగింది అనుకోండి, మనం కొబ్బరి వేసాం కదా, మాడిపోతుంది. జాగ్రత్తగా ఒకసారి ఇలా కలిపేసుకుని మొత్తం ముక్కలంతటికి పట్టుకునేంత వరకు ఇలా కలిపేసేసుకుని ఒక టూ మినిట్స్ వదిలేసి మనం ఆపేసుకోవచ్చు. ఇలా కలుపుతూనే ఉండాలండి. అలా వదిలేసామంటే మాడిపోతుంది. అలా చూసుకోండి. ఈ కూరకి మాత్రం ఇలా చేయాలి, ఎందుకంటే ఎక్కువ బాగా క్రిస్పీగా వేగిపోలేదు కదా, అందుకని. మామూలుగా మీరు క్రిస్పీగా డీప్ ఫ్రై చేసేసుకుని పక్కకు తీసేసుకుంటారు కదా, తీసుకున్న తర్వాత అది పొడి పొడిలా చేసేసుకుని ఈ పొడి దాంట్లో వేసుకుని కలిపేసుకోవచ్చు అనమాట. అలా కూడా ఒకసారి ఎప్పుడైనా చేసి చూపిస్తాను. చూసారా, మన kakarakaya kura రెడీ అయిపోయింది. వాసన భలే ఉందండి బాబు. ఎందుకంటే ధనియాలు, తర్వాత జీలకర్ర, ఎండుమిరపకాయలు, అసలైన దీంట్లో బాదం వేసాం కదండి, భలే కమ్మగా ఉంటుందన్నమాట. చాలా చాలా బాగుంటుంది. మీరు చేస్తారా ఇలాగా? మీలో ఎంతమంది చేస్తారో కామెంట్లో తెలియజేయండి. డీప్ ఫ్రైలో చేస్తారో, మామూలు ఫ్రైకి ఇలాగే చేస్తారో, నాలాగే ఎంతమంది చేస్తారో కామెంట్లో తెలియజేయండి. నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మరొక మంచి రెసిపీ తోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. కాకరకాయ చాలా చాలా మంచిది, హెల్త్ చాలా మంచిది. ఖచ్చితంగా వారానికి ఒకసారి చేసుకొని తీరాల్సిందే. అందుకే నేను ఎప్పుడు చేస్తూ ఉంటాను. ఇంక ఇదైతే నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటాను. వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేసేయండి, ఓకేనా? ఇంతే, ఉంటాను. Bye bye.